ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ jan suraaj party పెట్టాడు, మనందరికీ తెలుసు. bihar ఇప్పుడు నవంబర్ ఆరు పదకొండో తేదీల్లో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి, పద్నాలుగున ఫలితం రాబోతుంది. అయితే ప్రశాంత్ కిషోర్ పార్టీ అయితే పెట్టాడు, కానీ ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయి అనేది మాత్రం పెద్దగా ఆశలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి చాలా మంది సెఫాలజిస్టులు చెప్తారు. తాజాగా ప్రశాంత్ కిషోర్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, తాను ఎన్నికల్లో పోటీ చేయకూడదని పార్టీ నిర్ణయించింది. నేను ఎన్నికల్లో గనక పోటీ చేస్తే పార్టీ సంస్థాగత కార్యకలాపాలన్నీ కూడా నెమ్మదిస్తాయి, ఆ ప్రభావం ఎన్నికల్లో ఉంటుంది. కాబట్టి నేను ప్రత్యక్షంగా పోటీకి దిగడం లేదు, కానీ మా అభ్యర్థులందరినీ కూడా నేను నిలబెడతాను పోటీలో అని చెప్పి ఆయన రీసెంట్ గానే అనౌన్స్ చేశారు. దీని మీద చాలా మంది సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. స్ట్రాటజిస్ట్ గా ఉండడం వేరు, వేరు వేరు పార్టీలకు ఎన్నికల వ్యూహాలను అందించడం వేరు, తానే నేరుగా బరిలోకి దిగి ఎన్నికల్లో దిగి కింగ్ మేకర్ గా ఉండడం వేరు, కింగ్ కావడం వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఇంపాక్ట్ పెద్దగా ఏమీ ఉండకపోవచ్చని చాలా మంది సెఫాలజిస్టులు అంటున్నారు. మరికొంతమంది సెటైర్లు వేస్తున్నారు ఏంటంటే, యుద్ధం ప్రారంభించక ముందే అస్త్ర సన్యాసం చేశారు ప్రశాంత్ కిషోర్ అని సెటైర్లు వేస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ ఇంకో మాట కూడా అంటున్నారు, మేము నూట యాభై సీట్లు రెండు వందల నలభై మూడులో నూట యాభై సీట్లు jan suraaj party గెలుచుకుంటుంది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల్లోనే అవినీతి రాజకీయ నేతలందరినీ కూడా వాళ్ళ యొక్క భరతం పడతాం, వాళ్ళని జైల్లోకి పంపిస్తామని చెప్పి చెప్తారు. బాబు ముందు ప్రభుత్వం రావాలి కదా బాబు, తర్వాత ఏం చేస్తాం అనేది తర్వాత విషయం, కానీ అసలు ఫస్ట్ ఎన్ని సీట్లు గెలుస్తాం అనేది చూడాలి. ఆ మధ్య వచ్చినటువంటి కొన్ని సర్వేల్లో ఈ pk పార్టీకి ఎనిమిది నుంచి పన్నెండు శాతం అని కొంతమంది, లేదా నాలుగు నుంచి ఆరు శాతం అని కొంతమంది ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. నేరుగా అతను పెద్దగా సీట్లు గెలుచుకున్నటువంటి అవకాశం చాలా చాలా తక్కువ కనిపిస్తుంది. వచ్చినా కూడా ఒకటి రెండు సింగిల్ డిజిట్ లోనే ఉంటాయి తప్ప నేరుగా పెద్ద ఇంపాక్ట్ చూపించకపోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్తారు. అండ్ ప్రశాంత్ కిషోర్ ఇంకొక జోస్యం ఏం చెప్తున్నారంటే, జేడీయూకి పెద్దగా సీట్లు రాకపోవచ్చు, ఇరవై ఐదు కంటే ఎక్కువ సీట్లు రాకపోవచ్చు అని చెప్పి జోస్యం చెప్తున్నారు. నితీష్ కుమార్ మరొకసారి సీఎం కాలేరని కూడా జోస్యం చెప్తున్నారు. మరో పక్క మహాగఠబంధన్ కూడా అంత బలంగా ఏం లేదు, వాళ్ళలో వాళ్ళకి కొట్టుకు చేస్తున్నారని చెప్పి ప్రశాంత్ కిషోర్ జోస్యం చెప్తున్నారు. కానీ ఇదంతా బాగానే ఉంది, కానీ తాను ఎందుకు ఎన్నికల్లో డైరెక్ట్ గా పోటీ చేయడం అంటే నాన్ ప్లేయింగ్ కెప్టెన్ లాగా ఉంది. నేను వెనకుండి నడిపిస్తాను, మీరు ముందుండి నడవండి అని చెప్పి తన పార్టీ కార్యకర్తలకు, అదే మ్యాండటరీ కాదు, బట్ తాను ఎందుకు పోటీ నుంచి తప్పుకున్నాడు, తనకంత నమ్మకం లేదా, కాన్ఫిడెన్స్ లేదా అనేది ఇక్కడ సందేహాస్పదంగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్స్ లో పెట్టండి.